మనం నడుస్తున్నాం కదా, భూమి ఉంది కదా. చాలామంది ఏమనుకుంటారంటే ఏ చెత్త, ఏ డస్ట్, ఏ జిహెచ్ఎంసి, ఏ తోప్కాన్, ఏ ఇది అది ఇది అంటాం కదా. ఆ భూమినే కనుక నువ్వు తవ్వుకుంటూ వెళ్తే విచిత్రమైనవి బయటకు వస్తాయండి. బంగారం వస్తుంది, పెట్రోల్ వస్తుంది, డీజిల్ వస్తుంది, క్రూడ్ ఆయిల్ వస్తుంది, బొగ్గు వస్తుంది కదా. ప్రపంచం మొత్తము ధనవంతులు అవ్వడానికి రీజన్ ఏంటో తెలుసా అండి? ఏ భూమి అయితే ఉందో ఆ భూమే ఒక ప్రొడ్యూసర్ అయ్యింది. ఆ భూమే నీ కొరకు నువ్వు పోషింపబడడానికి ఆహారాన్ని ఇస్తుందండి. ఆది కాండము 1వ అధ్యాయం 8వ వచనం చూద్దాం.
దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను.
తర్వాత
అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను.
11వ వచనం.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
గట్టిగా హల్లెలూయా చెప్దామండి. దేవుడు భూమికి ఏం చెప్పాడు?
గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
12వ వచనం.
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను.
అందరూ చెప్పండి, భూమి మొలిపించెను. దేవుడు ఏం చేశాడు? భూమికి ఏం ఆజ్ఞాపించాడు? విత్తనములు కలిగిన ఫలాలు కలిగిన వృక్షాలు భూమి మొలిపించాలని. మీ పక్కలు చెప్పండి, భూమే మొలిపించేస్తుంది, అది భూమి తీసుకున్న బాధ్యత. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు కష్టపడొద్దు, నువ్వు తిను. విత్తనం నోటికి వచ్చిందనుకో భూమి మీద ఉమ్మేయి, మింగొద్దు. పెద్దవాళ్ళు అంటుంటారు ఇంట్లో, ఏమంటారు తెలుసా? ఏయ్ విత్తనం మింగొద్దు అంటారండి. విత్తనం మింగితే ఏదో ఇబ్బంది అవుతుందని కాదు, విత్తనం మింగకూడదు. విత్తనాన్ని ఏం చేయాలా? భూమికి టచ్ అయ్యేటట్టు చేయాలి. అది పెద్దవాళ్ళ ఉద్దేశం. విత్తనం అన్నదాన్ని ఎప్పుడు తినకూడదు, విత్తనం అన్నదాన్ని ఎప్పుడు మింగకూడదు. విత్తనము భూమికి ఇస్తే భూమి పంటను ఇస్తుందండి. బాగా గమనించండి, దేవుడు నీకు మానవుని చేసిన తర్వాత దేవుడు మానవుడు ఏం చేయాలో చెప్తున్నాడు. ఏం చేయాలి? దేవుడు ఆదాముకు ఏదైనా తోటను సేద్యపరచుటకును కాచుటకు మాత్రమే ఉన్నాడు. భూమికి మాత్రము పంట నీవు, భూమికి మాత్రము విత్తనములు కలిగిన ఫలాలు కలిగిన వృక్షాలు భూమి సృష్టించునుగాక అని దేవుడు పలికాడు. అన్ని భూమి చేస్తుంది. చూద్దాం తర్వాత 20 వచనం చూద్దాం.
దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికెను.
జీవం కలిగి చెల్లించి వాటిని ఎవరు పుట్టించాలంట? మానవుడు పుట్టించాడా, జలములు పుట్టించాయా? మీ పక్కన చూసి హలో అనండి. నువ్వు చేప తింటున్నావు కదా, ఎవరు సృష్టించారు? మీ పక్క వాళ్ళని అడగండి, మటన్ ఇష్టమా, చికెన్ ఇష్టమా? ఎవరు సృష్టించారు? ఎవరు తయారు చేశారండి? ఎవరు చేశారు?
భూమి చేసింది, నీళ్లు చేసింది, నువ్వు ఈరోజు తింటున్నావు. నువ్వే కష్టపడి, నువ్వే శ్రమపడి, నువ్వే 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 అన్నట్లుగా ప్రతి దాంట్లో నువ్వు పోరాడుతున్నావు. కానీ మానవునికి కావలసినటువంటి సర్వస్వము భూమి మొలిపించినదిగా ఉంది, జలములు మొలిపించినగా ఉన్నాయి. హల్లెలూయా. ఆ వచ్చిన భూమి సృష్టించిన వాటిని మనిషి మేనేజ్ చేయాలి. ఏం చేయాలి? మేనేజ్ చేయాలండి, కల్టివేట్ చేయాలి. మానవుడు తయారు చేయలేదు. ఏ చెట్టును, ఏ పక్షిని, ఏ చేపను మానవుడు కనుగొనలేదు. దేవుడు ఆదిలో భూమి మొలిపించేవి భూమిని మొలిపించే, భూమి పుట్టించేటట్టు చేశాడు. జలములు పుట్టించేవి జలములు పుట్టించేటట్టుగా చేశాడు. ఈరోజు వరకు కూడా అదే కంటిన్యూ అవుతున్నాయి. నది చేపలు, సముద్రపు చేపలు, సీ ఫుడ్, రివర్ ఫుడ్, ఇంకా బయో ఫుడ్, మందులు పెస్టిసైడ్ కలపని ఫుడ్డు, ఆర్గానిక్ ఫుడ్డు, ఇవన్నీ మొట్టమొదట వీటి పునాది దేవుడు సృష్టించడానికి భూమికి ఆజ్ఞాపించాడు, నీటికి ఆజ్ఞాపించాడు, గాలికి ఆజ్ఞాపించాడు. దేవుడు దేనికో ఆజ్ఞాపించాడు, అది మానవుని కొరకు పనిచేసేటట్లుగా.